Hi, welcome back to me Maha all in one recipes. ఈరోజు మన వీడియోలో వంకాయ బూంది కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా పర్ఫెక్ట్గా, చాలా టేస్టీ టేస్టీగా మళ్ళీ మళ్ళీ తినాలనిపించేటట్టు ఉంటుందండి. ఇదిగోండి, ఈ కర్రీ కోసం అయితే మనం ఫస్ట్ వంకాయలు తీసుకున్నాం. వంకాయలు చూసారా, చాలా బాగున్నాయి కదండి, తాజాగా ఉన్నాయి. దీనికోసం అయితే రెండు ఉల్లిపాయలు అలాగే మూడు పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలాగా పొడుగ్గా చీరికల్లాగా కోసుకున్నామండి. వీటిని వీటిని ఇలా ఈ టైప్లో కట్ చేసుకున్నాం. ఒక ప్లేట్లో తీసుకున్నాం కదండి. దీనికైతే ముందుగా ఒక బాణీ తీసుకుని దాంట్లో ఆయిల్ వేటెక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆవాలు అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి తాలింపు కోసం అండి. ఫస్ట్ తాలింపు చేసుకోవాలి. దీంట్లో ఆవాలు జీలకర్ర వేడెక్కుతుండగా మనం కరివేపాకు కూడా రెండు రెమ్మల కరివేపాకుని కడుక్కుని తీసుకోవాలండి. దీంట్లో వేస్తున్నాను. అలాగే ఎండుమిర్చి. ఇది తాలింపు అయితే బాగా సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. స్లోగా మాడకుండా నీట్గా వేగుతుందండి. మనకి బాగా మాడిపోతే చేదు వచ్చేస్తాయి ఆవాలు కానీ ఏదైనా. ఇదిగోండి, కట్ చేసి పెట్టుకున్న రెండు ఎండుమిరపకాయలని వేస్తున్నాను. ఇవి కూడా బాగా అదిగోండి ఎండుమిర్చి అయితే చేంజ్ అవుతుంది కదండి కలరు. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలని దీంట్లో వేసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఎక్కువసేపు మగ్గనివ్వాలి, మగ్గితే చాలా బాగుంటుంది. కానీ హైలో మాత్రం పెట్టకూడదండి. బాగా హైలో పెట్టడం వల్ల ముక్కు మాడిపోతుంది. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం కళ్ళుప్పు వేస్తాను. కళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ ఏదైనా మీ ఇష్టం వేసుకోవచ్చు. మనకి టేస్ట్కి సరిపడగా వేసుకోండి. తర్వాత వంకాయ ముక్కలు వేసిన తర్వాత టేస్ట్ చూసుకొని సాల్ట్ అయితే కొంచెం తక్కువగానే వేసుకోండి. ఎందుకంటే బూందీ వంకాయ కదండి, బూందీలో కారము సాల్ట్ కూడా ఖచ్చితంగా ఉంటాయి. దాన్ని చూసుకొని మీరు వేసుకోండి. ఎక్కువైతే తీయలేం కదండి, తక్కువైనా వేసుకోవచ్చు కానీ. ఇదిగోండి, చిటికెడు పసుపు కూడా వేసాను. వేసిన తర్వాత ఇవి పూర్తిగా కలుపుకొని మూత పెట్టేసుకుని ఉంచుకోవాలి. ఇదిగోండి, వంకాయలను అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాం. వంకాయ శనగపప్పుకి మనం ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అదే రకంగా కట్ చేసామండి. ఇవి ముక్కల్ని వాటర్లో కొంచెం సాల్ట్ వేసి వేసాము, కలర్ చేంజ్ అవ్వకుండా ఉండటం కోసమని. వంకాయలను అయితే పూర్తిగా ఇలా కట్ చేసుకున్నాం కదండి. మనం ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిపోతున్నాయి. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గినాయి కదా. దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ కంటే కొంచెం తక్కువే వేసుకోండి. ఇది ఆయిల్ సపరేట్ అయింది కదండి, ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గబెట్టుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్.
తర్వాత అయితే వంకాయ ముక్కలు వేసి ఇలాగే సిమ్లో పెట్టి ఉంచేసుకోవాలి. ఎక్కువ వంకాయ చిక్కుడుకాయ ఇవన్నీ కూడా ఆయిల్లో మగ్గితే చాలా టేస్టీగా ఉంటాయండి CURREYS అయితే. ఏదైనా సరే సిమ్లో పెట్టి మగ్గ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఒక టూ మినిట్స్ అయిన తర్వాత ఈ వంకాయ ముక్కలను కూడా వేసేస్తాను. వంకాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి ఉల్లిపాయ ముక్కలు అవి పూర్తిగా కలిసేంత వరకు తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. వంకాయ బూంది కర్రీ అయితే ఎక్కువ మనం ఫంక్షన్స్లో చూస్తాం, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా తక్కువ టైంలో చాలా ఈజీ ఈజీగా ప్రిపేర్ అయిపోతుందండి ఈ కర్రీ. ఒక్కసారి ఎప్పుడు చేయని పలం అయితే ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగోండి మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉంచేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు చేస్తున్నాం కదా వంకాయ ముక్క అయితే ఆల్మోస్ట్ మగ్గినట్టే. ఇది బాగా ఒకసారి తిప్పుకొని దీంట్లో కొంచెం కారం మసాలా అంటే గరం మసాలా మనం ఇంట్లోనే చేసుకున్నది వేసుకోవాలి. తర్వాత కూడా ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలండి. ఇదిగోండి మగ్గింది కదా, చూడండి ఇప్పుడైతే పర్ఫెక్ట్గా మగ్గింది. దీంట్లో అయితే ఇప్పుడు కారం మసాలా వేసుకోవచ్చు. ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది కదా. వంకాయ చాలా ఈజీగానే మగ్గుతుందండి, కానీ టూ టైమ్స్ మూత తీసుకుని తిప్పుకుంటూ ఉండాలి. ముక్క కూడా మగ్గితే విడదండి, బాగా స్మాష్ అవ్వదు. ఇదిగోండి కారం అయితే కొంచెం తక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే బూందీలో కారం ఉంటుందని చెప్పాను కదా. అలాగే మసాలా గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసానండి. ఇది పూర్తిగా ఇలా వంకాయకి తిప్పుకున్నాం కదా, ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్క తీసుకుని కొంచెం టేస్ట్ చేస్తే మనకి సాల్ట్ అవి కూడా తెలుస్తుంది. ఫస్ట్ వేసుకునేటప్పుడే కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడైతే మనం ఇదిగోండి ఒక ప్లేట్లో తీసుకున్నాం కదా బూందీని, దీన్ని అయితే వేసేస్తున్నాం. దీన్ని వేసిన తర్వాత పూర్తిగా కలిసేటట్టు తిప్పుకోవాలి. అంతేనండి, ఈజీగా మనకి వంకాయ బూందీ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. స్మెల్ అయితే అదిరిపోతుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి అండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. ప్లీజ్ అండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. వంకాయ బూందీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా కలర్ఫుల్గా బాగా టేస్టీ టేస్టీగా చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఖచ్చితంగా ట్రై చేయవలసిందే మీరు. Okay friends, bye bye. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి.